హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఒక మంచి స్వీట్ డెజర్ట్ని అయితే చూపించబోతున్నాను. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. సింపుల్గా చాలా బాగా వస్తుంది. అదేనండి ఈ స్వీట్ పేరు నవాబీ సేమై అండి. చాలా బాగుంటుంది ఈ స్వీటు. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఈ స్వీట్ అంతా బాగుంటుంది. మోస్ట్ టెంప్టింగ్ రెసిపీ అండి. చూడగానే తినాలనిపిస్తుంది ఈ స్వీట్ అయితే. ఇంకా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ నవాబీ సేమై ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇంకా ఇప్పుడైతే సేమియా తీసుకోవాలి. ఈ సేమియా మనం మనం స్వీట్ చేసుకునే ఆ సేమియా కాదండి, సన్న సేమియా తీసుకోవాలి. ఈ సేమియా ఎక్కువగా మన రంజాన్ నెలలో దొరుకుతుంది. రోడ్లపైన చాలా బాగా దొరుకుతూ ఉంది ఈ సేమియా అయితే. ఇంకా ఈ సేమియానైతే ఇంకా ఇలానే వేయకూడదు కదా. ఈ సేమియానైతే ఇంకా బాగా నలుపుకోవాలి. ఎలా అంటే మనకు గోధుమ రవ్వ ఎలా ఉంటుందో ఆ విధంగా అయితే నలుపుకోవాలి సేమియాని. ఇంకా అయితే ఒక కడాయి పెట్టుకొని ఒక స్పూన్ అయితే నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యిని బాగా కరిగించుకొని ఇందులోనే సేమియా వేసుకొని వేయించుకోవాలి. సేమియాను వేసుకున్నాక సిమ్లోనే ఉంచుకొని వేయించుకోవాలి. సిమ్లోనే ఉంచుకొని దోరగా వేయించుకోవాలి. హైలో పెట్టి వేయించుకోకూడదు. ఇది ఇంకా ఇక్కడ ఇక్కడైతే సేమియా అంతా బాగా వేగిపోయింది. ఈ విధంగా రావాలి ఈ కలర్లో అయితే. ఇంక ఇప్పుడు వేయించుకున్నాం కదా, పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఇక్కడైతే మనం బాదం పప్పు ఒక ఏడెనిమిది తీసుకొని, జీడిపప్పు జీడిపప్పు కూడా ఒక పది చొప్పున తీసుకోవాలి. ఇంకా యాలకులు ఒక ఐదు తీసుకొని ఇవి అయితే బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనకు ఎంత వీలైనంతగా అంతగా అయితే బాగా మెత్తగా చేసుకోవాలి ఈ పొడినైతే. ఇంకా ఈ పొడి రెండు మూడు స్పూన్లు అయితే పక్కన పెట్టుకోవాలి. ఆల్మండ్ కాజు పొడిని అయితే పక్కన తీసి పెట్టుకోవాలి ఒక సగం వరకు అయితే. ఇంకా ఇక్కడైతే ఇదే జార్లో షుగర్ అయితే ఒక నాలుగు స్పూన్లు అయితే వేసుకొని ఇది కూడా బాగా మెత్తగా ఇలాగైతే పట్టుకొని పెట్టుకోవాలి. ఇంకా ఇక్కడైతే ఈ సేమియాను మనం వేయించి పెట్టుకున్నాం కదా, ఇందులో అయితే ఈ షుగర్ వేసుకోవాలి. ఆల్మండ్ కాజు పౌడర్ షుగర్ రెండు మనం మిక్సీ పట్టుకున్నాం కదా, అదైతే ఇందులో కలుపుకోవాలి. ఒకసారి మళ్ళీ పొయ్యి వెలిగించుకొని సిమ్లో ఉంచుకొని మనం బాగా ఇది ఇందులో కలిసేటట్టుకైతే బాగా కలుపుకోవాలి. ఈ షుగర్ ఇందులో అంతా మెల్ట్ అయ్యేంత వరకు అయితే బాగా కలుపుకోవాలి. రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఈ సేమియాలు
బాగా కలిసేటట్టుగా అయితే బాగా కలుపుకోవాలి. ఇంకా షుగర్ అంతా బాగా మెల్ట్ అయిపోయింది కదండి ఇందులో. ఇప్పుడైతే పొయ్యి ఆపేసుకొని పక్కన ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి ఈ సేమియాని. ఇట్లా ఒక ప్లేట్లోకి తీసుకున్నాక ఈ సేమియాని మనం టూ పార్ట్స్గా అయితే డివైడ్ చేసుకోవాలి. సేమియాని టూ పార్ట్స్గా డివైడ్ చేసుకున్నాక మనం ఎందులో అయితే ఈ స్వీట్ను ప్రిపేర్ చేసుకుంటామో అందులో అయితే ఈ సేమియాని వేసుకోవాలి. మొత్తం సమానంగా అయితే వేసుకోవాలి. కింద వేసుకున్న లేయరు వన్ ఇంచ్ అయితే ఉండాలి. మనం ఇది సమానంగా అనుకోవాలి. ఎంతో కానీ మనం కింద ఈవెన్గా అనుకుంటూ సమానంగా సెట్ అవ్వాలి. ఎత్తులు తగ్గులుగా ఆ విధంగా ఉండకూడదు, మొత్తం సమానంగా ఉండాలి.
ఇక్కడ మనము సమానంగా ఒక లేయర్గా సెట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇంకా ఇదంతా అయితే ఒక పక్కన పెట్టుకోవాలి. కస్టర్డ్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. పొయ్యి వెలిగించుకొని అదే కడాయిలో ఒక అర లీటర్ పాలు అయితే తీసుకోవాలి. ఒక టీ గ్లాస్ అయితే బౌల్లో పోసుకోవాలి పాలు. ఇందులో మనం కస్టర్డ్ కలుపుకుంటాం కాబట్టి ఒక టీ గ్లాస్ అయితే సరిపోతాయి. ఇంకా ఇవి మనం సిమ్లో ఉంచుకొని అయితే ఈ పాలని బాగా మరిగించుకోవాలి. ఒక ఐదు పది నిమిషాల పాటు అయితే మరిగించుకోవాలి. ఇందులో అయితే కస్టర్డ్ పౌడర్ అయితే రెండు స్పూన్లు అయితే కలుపుకోవాలి. ఇంకా ఉండలు లేకుండా అయితే బాగా కలుపుకోవాలి. గ్రైండ్ చేసి పక్కన పెట్టిన ఆల్మండ్ కాజు పౌడర్ని కూడా ఇందులో అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ పాలు కూడా వేడవడం స్టార్ట్ అయ్యాయి. ఈ పాలు కూడా బాగా చిక్కగా
కమ్మగా రెడీ అయిపోతాయి ఈ పాలు కూడా. ఒక మూడు నిమిషాలు అయితే మరిగించుకోవాలి. కస్టర్డ్ పౌడర్ అయితే కలుపుకున్నాం కదా, ఇది కూడా ఒకసారి అయితే బాగా స్పూన్తో అయితే బాగా కలుపుకున్నాక ఈ పాలను కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇంకా ఇందులో అయితే కస్టర్డ్ పౌడర్ని వేసుకోవాలి. సిమ్లో ఉంచుకొనే వేసుకోవాలి, లేదంటే గడ్డగట్టినట్టు అవుతాయి. ఇంకా సిమ్లో ఉంచుకొని అయితే మనం ఒక మూడు నిమిషాలు అయితే మరిగించుకోవాలి. ఈ పాలని బాగా తిక్కుగా తయారైపోతాయి అన్నమాట. చూసారా, ఈ విధంగా అయితే కావాలి. ఇంకా ఇందులో అయితే ఇప్పుడు షుగర్ అయితే వేసుకోవాలి. ఒక కప్పు షుగర్ అయితే చిన్న కప్పు అయితే వేసుకోవాలి. ఈ షుగర్ని కూడా బాగా మెల్ట్ అయ్యేంత వరకు అయితే సిమ్లో ఉంచుకొని అయితే కలుపుకోవాలి. ఇంకా ఇదంతా అయితే బాగా కలుపుకోవాలి. ఇంక ఇక్కడైతే షుగర్ అంతా బాగా మెల్ట్ అయిపోయింది. ఇంకా దగ్గరుండే మనం కలితిప్పుకుంటూ ఉండాలి, గడ్డ అనేది కట్టకుండా. చుట్టూ అంతా బాగా కలితిప్పుకుంటూ ఇంకా కలితిప్పుకోవాలి. ఇది అయితే బాగా షుగర్ కానీ సరిపోకుంటే చూసుకొని వేసుకోవచ్చు, లైట్గా ఉంటేనే బాగుంటుంది. ఒకవేళ మీకు కానీ సరిపోకుంటే చూసుకొని వేసుకోండి. ఇక్కడైతే ఇక్కడైతే రెడీ అయిపోయింది కదా. ఇక్కడ బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా అయితే సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మనం పక్కన అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఇందులో అయితే వేసుకోవాలి. ఇంకా ఇందులో అయితే మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా ఈ పాలు అనేవి, ఇవన్నీ అయితే వేసుకోవాలి. మనం సేమియాని పక్కన తీసి పెట్టుకున్నాం కదా సగం వరకు అయితే, ఆ సగం సేమియా అయితే ఇందులో వేసుకోవాలి. అంతా వేసుకున్నాక పైన జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా అయితే సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అంతే అండి, ఇంకా రెడీ అయిపోయింది కదా. ఇంకా ఇంకా నాలుగైదు గంటల పాటు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చల్ల చల్లగా చాలా బాగుంటుంది. అంతే అండి, ఇంకా నవాబీ సేమై చాలా బాగుంటుంది డిజర్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఎంత బాగా వస్తుందో. మనం ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వస్తుంది. అంతే అండి. Thank you for watching. Bye.